AP లో కౌంటింగ్ కు భారీగా ఏర్పాట్లు చేస్తున్నారు. రికార్డు స్థాయిలో కేంద్ర బలగాలు మోహరించారు. కౌంటింగ్ సెక్షన్ల దగ్గర వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేశారు. దీంతో ఏపీ వ్యాప్తంగా కార్డన్ సెర్చ్ నిర్వహిస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి శ్రీరామ్ ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. రైట్, చెప్పండి శ్రీరామ్, అంటే ఇప్పటికే ఏదైతే పోస్ట్ పోలింగ్ తర్వాత అంటే పోలింగ్ తర్వాత ఏదైతే హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నాయో రాష్ట్ర వ్యాప్తంగా, దానికి సంబంధించి కేంద్ర ఎన్నికల కమిషన్ కొంత సీరియస్గా ఉంది. ఖచ్చితంగా రిజల్ట్స్ రోజు, కౌంటింగ్ రోజు అటువంటి సంఘటనలు ఏమీ జరగకూడదు అంటూ ఇప్పటికే ఆదేశాలు జారీ చేసింది. దీంతో ఎక్కడికక్కడ కేంద్ర బలగాలను మోహరించినట్లుగా సమాచారం అందుతోంది. అంతేకాకుండా కౌంటింగ్కి సంబంధించి అన్ని ఏర్పాట్లను ఇప్పటికే పూర్తి చేసినట్లుగా కూడా సమాచారం అందుతోంది. మొత్తంగా అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అండ్ శ్రీరామ్.
విజయ్, ఖచ్చితంగా పోలింగ్ తర్వాత జరిగిన హింసాత్మక ఘటనలను దృష్టిలో పెట్టుకొని ఈసీ అయితే అలర్ట్ అయింది. కౌంటింగ్ కౌంటింగ్ తర్వాత ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా అన్ని ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంది. ముఖ్యంగా భద్రతకు సంబంధించి ప్రతి పోలింగ్ కేంద్రం వద్ద ప్రతి ఎమ్మెల్యే కాన్స్టిట్యుయెన్సీలో కానీ పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించి మూడంచెల భద్రతా వ్యవస్థను ఏర్పాటు చేసినట్లుగా పోలీసులు చెప్తున్నారు. ఈ ఈ టీంలో అటు కేంద్ర బలగాలతో పాటుగా ఇటు స్థానికులు పోలీసులు కూడా టీమ్ గా ఉంటారు. ముఖ్యంగా కౌంటింగ్ కేంద్రాలకు సంబంధించి అనుమతి ఉన్న వాళ్ళు తప్ప ఎవరు కూడా రావటానికి వీల్లేదు. ఆ చుట్టుపక్కల కూడా ఉండటానికి వీల్లేదు. నూట నలభై నాలుగో సెక్షన్ అమల్లో ఉండటంతో కౌంటింగ్ జరుగుతున్న ఊర్లలో కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుంది కాబట్టి ఎవరు కూడా గుంపులుగా తిరగటానికి వీల్లేదు. దీంతో పాటుగా ముందుగా ఈసీ ఇచ్చిన గుర్తింపు కార్డులు ఉన్న వాళ్ళని మాత్రమే కౌంటింగ్ కేంద్రాల వద్దకు అనుమతిస్తారు. అలాగే ఎవరికి కేటాయించిన గదుల్లోకి మాత్రమే వాళ్ళు వెళ్లాల్సి ఉంటుంది. కౌంటింగ్ కేంద్రాలకు సంబంధించి ఒకసారి లోపలికి వెళ్తే తిరిగి కౌంటింగ్ పూర్తయ్యే వరకు కూడా ఎవరు బయటకు రావటానికి వీల్లేదు. ఇందుకు సంబంధించి అన్ని ఏర్పాట్లను కూడా అక్కడ చేయటం జరిగింది. మరోవైపు మూడు రోజుల పాటు మద్యపానం పైన నిషేధాన్ని కూడా విధించారు. అంటే మద్యం దుకాణాలు ఏవి కూడా తెరవటానికి వీల్లేదని చెప్పారు. అలాగే గెలిచిన అభ్యర్థులు ఎవరు కూడా రెండు రోజుల పాటు సంబరాలకు దూరంగా ఉండాలని, ఎటువంటి క్రాకర్స్ పేల్చడం కానీ ఎటువంటి సంబరాలు చేసుకోవటానికి వీల్లేదని కూడా సూచించడం జరిగింది. కౌంటింగ్ కేంద్రాల్లోపు వెబ్ కాస్టింగ్ ను ఏర్పాటు చేయడం జరిగింది. లోపల ఉన్న ఏజెంట్లు ఎవరు కూడా ఇబ్బందికరమైన చర్యలకు పాల్పడినా, ఎటువంటి గొడవలకు దిగినా కానీ వాళ్ళని అక్కడి నుంచి పంపించి వేస్తామని ఇప్పటికే ఎన్నికల కమిషన్ కూడా చెప్పడం జరిగింది. ఇక కౌంటింగ్ కేంద్రాలకు సంబంధించి ఏర్పాట్లన్నీ కూడా దాదాపుగా పూర్తయ్యాయి. పూర్తి స్థాయిలో కూడా ఈ కౌంటింగ్ కేంద్రాలను కేంద్ర బలగాలు, రాష్ట్ర పోలీసులు తమ ఆధీనంలోకి తీసుకున్నాయి. అనుమతులు లేని ఎవరిని కూడా అనుమతించడం లేదు. పూర్తి స్థాయిలో కూడా ఎక్కడెక్కడైతే కాలేజీల్లో కానీ ఇతర ప్రాంతాల్లో కౌంటింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారో అక్కడ ఇప్పటికే ఈ భద్రతా చర్యలను అయితే ముమ్మరం చేశారు. కేంద్ర బలగాలు పూర్తి స్థాయిలో కూడా పహారా కాస్తున్నాయి. ఆయా జిల్లాలకు సంబంధించిన కలెక్టర్లు, ఎస్పీలు, విశాఖ లాంటి నగరంలో అయితే సిపిలు ప్రతిరోజు కూడా ఈ కౌంటింగ్ కేంద్రాలను పర్యవేక్షిస్తున్నారు. ఇక ఒక రోజు ముందు మరో ఈవీఎంలను పూర్తి స్థాయిలో కూడా పరిశీలించిన తర్వాత కౌంటింగ్ రోజు తెల్లవారుజామునే ఆయా కౌంటింగ్ కేంద్రాలకు పూర్తి స్థాయిలో కూడా ఈ ఈవీఎంలను తీసుకువెళ్లే ఏర్పాట్లను కూడా చేస్తున్నారు. ప్రస్తుతానికైతే ఏర్పాట్లన్నీ కూడా పూర్తయ్యాయి. అలాగే పార్టీల అభ్యర్థులకు కూడా పోలీసులు ప్రత్యేకంగా సూచనలు జారీ చేస్తున్నారు. ఎవరెవరైతే ఆర్ఓల వద్ద అనుమతులు కావాలో వాళ్ళు రెండు రోజుల ముందుగానే ఈ అనుమతులన్నీ కూడా తీసుకోవాలని సూచిస్తున్నారు. వాళ్లకు కేటాయించిన ఐడి కార్డులను తీసుకొని మాత్రమే లోపలికి రావాల్సి ఉంటుందని, ఎటువంటి అనుమతి పత్రాలు లేకుండా ఎవరిని కూడా కౌంటింగ్ కేంద్రాల వద్దకు అనుమతించబోయే ప్రసక్తే లేదని కూడా పోలీసులు తేల్చి చెప్తున్నారు. మొత్తానికైతే పోలింగ్ సందర్భంగా జరిగిన ఘటనలను దృష్టిలో పెట్టుకుని అయితే కౌంటింగ్ కు పోలీసులు విస్తృతమైన ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. Vijay.
Right, thank you Sriram. Right, ఇక ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలకు సంబంధించి ఫలితాలకు కౌంటింగ్కి సంబంధించి ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేశారు అధికారులు. అంతేకాకుండా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించడం కావచ్చు, కేంద్ర బలగాలను ఇక్కడికి దించడం కావచ్చు జరిగింది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి మురళి ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. రైట్, చెప్పండి మురళి, అంటే ఎక్కడికక్కడ అన్ని కేంద్రాల దగ్గర కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టడం, దాంతో పాటుగా ఆ కౌంటింగ్కి సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లను చేయడం, ఈ మొత్తం వ్యవహారాలన్నీ కూడా చకచకా జరిగిపోతున్నట్లుగా సమాచారం అందుతోంది. మరో నాలుగు రోజుల్లోనే కౌంటింగ్ కూడా ఉండబోతోంది కాబట్టి దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి Murali?
Thank you Vijay. Counting రోజున ఎలాంటి అల్లర్లకు తావు లేకుండా భద్రతా చర్యలు తీసుకున్నట్లుగా కూడా రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి అయితే ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి అయితే ఉంది. అన్ని అన్ని నియోజకవర్గ ఆర్ఓలకు అలాగే పార్లమెంటు స్థానాల ఆర్ఓలకు కూడా స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారని చెప్పుకోవచ్చు. ఎన్నికల తదనంతరం జరిగిన అల్లర్లను దృష్టిలో పెట్టుకుని కౌంటింగ్ రోజున ఏ విధమైన అల్లర్లు జరగకుండా అయితే మూడంచెల భద్రతా ఏర్పాట్లు కౌంటింగ్ కేంద్రాల వద్ద అయితే కేంద్ర బలగాలతో అలాగే రిజర్వ్ పోలీసులు అలాగే సివిల్ పోలీసులతో అయితే మూడంచెల భద్రతా వ్యవస్థను ఏర్పాటు చేశారు. అలాగే కౌంటింగ్ కేంద్రాల లోపల కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేసే విధంగా అయితే అన్ని జిల్లాల ఆర్ఓలకు అలాగే అన్ని నియోజకవర్గ ఆర్ఓలకు కూడా ఇప్పటికే జిల్లా రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి సూచనలు చేసిన పరిస్థితి అయితే ఉంది.
కౌంటింగ్ రోజున ఏ విధమైన అల్లర్లు చేసినా, ఎలాంటి అల్లర్లు చేసినా కూడా వారిని అరెస్ట్ చేసి జైలుకు పంపిస్తామని చెప్పి స్పష్టమైన సాంకే సంకేతాలు ఇచ్చారని చెప్పుకోవచ్చు. కౌంటింగ్ రోజున కౌంటింగ్ లోపల వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంటుంది, కౌంటింగ్ బయట కూడా మూడంచెల భద్రత వలయం మధ్యన కౌంటింగ్ కేంద్రాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ కౌంటింగ్ కేంద్రాలకు వచ్చే ఏజెంట్లకు కూడా, అలాగే రాజకీయ పార్టీల నేతలకు కూడా జిల్లా ఎస్పీ అలాగే జిల్లా కలెక్టర్ల ఆధ్వర్యంలో అయితే శిక్షణా తరగతులు ఇచ్చారు. కౌంటింగ్ జరిగే ప్రాంతాలు అలాగే కౌంటింగ్ హాల్లో ఏ విధమైన అల్లర్లు చేసినా కూడా అక్కడే అరెస్ట్ చేసి తప్పకుండా జైలుకు పంపిస్తాము. ఇది కట్టుదిట్టమైన భద్రతల మధ్య అయితే కౌంటింగ్ ఏర్పాట్లు చేస్తున్నాం అని చెప్పి ఇప్పటికే వీటిపై స్పష్టమైన ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి అయితే ఉంది. Vijay.
Right, thank you Murali. Right, ఇక ప్రకాశం జిల్లాకు సంబంధించి కౌంటింగ్కు సంబంధించి ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారనే అంశాలకు సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి సురేష్ ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. రైట్, చెప్పండి సురేష్, ఉమ్మడి ప్రకాశం వ్యాప్తంగా అసలు ఏర్పాట్లకు సంబంధించి ఎటువంటి అప్డేట్స్ ఉన్నాయి, అధికారులు ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు? అంటే ప్రకాశం జిల్లాకు సంబంధించి కూడా కొన్ని సమస్యాత్మక ప్రాంతాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఇప్పటికే ఎలాగ అమల్లో ఉంది కాబట్టి మళ్ళీ కొత్తగా కేంద్ర బలగాలను ఇక్కడ దింపినట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి సురేష్?
Thank you Vijay. Prakasam జిల్లా ఏదైతే ఉమ్మడి ప్రకాశం జిల్లా ఉందో ప్రకా ఉమ్మడి ప్రకాశం జిల్లా వచ్చి పన్నెండు నియోజకవర్గాల్లో ఉన్నాయి. పన్నెండు నియోజకవర్గాల్లో ఏదైతే మూడు బాపట్ల, అద్దంకి, చీరాల్లో ఇటు ఈ మూడు అసెంబ్లీ నియోజకవర్గాలకి ఇటు బాపట్ల ఏదైతే కాలేజీ ఇంజనీరింగ్ కాలేజీలో కౌంటింగ్ కేంద్రాలు పెట్టిన పరిస్థితి అయితే ఉంది. మరోవైపు చూసుకుంటే ఒంగోలు ఇంకా మిగతా తొమ్మిది నియోజకవర్గాల్లో ఒకటి కందుకూరు నెల్లూరు పరిధిలో ఉండగా మిగతా ఎనిమిది ఈ మిగతా ఎనిమిది ఒంగోలు పార్లమెంట్ తో పాటు సంతనూతలపాడు నియోజకవర్గానికి కూడా ఇటు ఒంగోలు ఏదైతే రైజ్ ఇంజనీరింగ్ కాలేజ్ ఉందో ఆ రైజ్ ఇంజనీరింగ్ ప్రస్తుతం స్ట్రాంగ్ రూమ్ ఉందో స్ట్రాంగ్ రూమ్ పక్కనే ఈ ఓట్ల లెక్కింపు కేంద్రాలకి అధికారులు అయితే అన్ని చర్యలు అయితే చేపట్టిన పరిస్థితి ఉంది. ఇప్పటికే గత పలుమార్లు చూసుకుంటే గత వారం రోజుల వ్యవధిలో అధికారులు జిల్లా స్థాయి జిల్లాలో ఉన్న అందరు అధికారులతో జిల్లా ఎన్నికల అధికారి ఎవరైతే ఉన్నారో ఏ దినేష్ కుమార్ గారు, వీరు ప్రస్తుతం రోజు మీటింగ్ జరిపి ఎలాంటి చర్యలు తీసుకోవాలి, అసలు పోస్టింగ్ పోస్టల్ బ్యాలెట్ ఓట్లు ఏ విధంగా లెక్క పెట్టాలి, ఏ టైంకి రావాలి, ఎలాంటి ఆ ఏ విధంగా ఓట్లు లెక్కింపు పరిశీలించాలనేది కింద స్థాయి అధికారులందరికీ శిక్షణ ఇచ్చిన పరిస్థితి ఉంది. దీని మీద గత వారం రోజులుగా అయితే రోజు ఇటు అందరూ దిశానిర్దేశం చేసిన పరిస్థితి ఉంది. మరోవైపు చూసుకుంటే గత పోలింగ్ ఏదైతే పోలింగ్ రోజున ఇటు జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే ముఖ్యంగా ఇటు ప్రకాశం జిల్లా ఏదైతే ఉందో ప్రకాశం జిల్లా దర్శి అట్లాగే ఎర్రగొండపాలెం నియోజకవర్గంలోని కొన్ని ప్రాంతాల్లో అయితే బాగా తీవ్ర స్థాయిలో ఘర్షణ జరిగిన పరిస్థితి ఉంది. దర్శిలోని బొట్లగూడూరు అట్లాగే ఇంకో ఊరు అట్లాగే ఇంకో గ్రామంతో పాటు ఇటు ఎర్రగొండపాలెంలోని ఇంకో ఒక మారుమూల ఏదైతే ప్రాంతం ఉందో ఆ ప్రాంతంలో కూడా భారీ స్థాయిలో అయితే గొడవలు జరిగిన పరిస్థితి ఉంది. జిల్లా ఎవరైతే జిల్లా ఎస్పీ ఉన్నారో గరుడు సునీల్ సునీల్ వీళ్ళందరూ అయితే ముందుగానే ఆల్రెడీ మార్చి నిర్వహిస్తున్నారు. మాక్ డ్రిల్ నిర్వహించి జిల్లాలోని ఆ దాదాపు అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో మాక్ డ్రిల్ నిర్వహించి ఈసారి ఎలా ఎవరైనా ఈ కౌంటింగ్ రోజున ఏదైతే ఉందో జూన్ నాలుగో తేదీన ఒకవేళ ఘర్షణలకు మాత్రం ఆ పాల్పడితే మాత్రం వారి మీద తీవ్రమైన చర్యలు తీసుకుంటాం. ఇప్పటికే గతంలో ఏదైతే పోలింగ్ రోజున ఘర్షణలకు పాల్పడ్డారో వాళ్ళందరి మీద కేసు నమోదు చేసి జిల్లా వ్యాప్తంగా ఉన్న ఘర్షణలు ఆ పడిన వారి మీద అయితే రౌడీ షీట్లు కూడా ఓపెన్ చేసి వారిని ప్రస్తుతం జైలుకు పంపించామని, దీనికన్నా ఎన్నికల సమయంలో ఏదైతే జరుగుతాయో వాటి మీద తీవ్రమైన స్థాయిలో కేసులు ఉంటాయని, వారికి తీవ్ర శిక్షలు ఉంటాయని చెప్పి పోలీసులు పోలీసులు ఈ ప్రజలకు కూడా మాక్ డ్రిల్ చేసి అక్కడ కొంత ప్రజలకు కూడా తెలిసే ప్రయత్నం అయితే జిల్లా ఎస్పీ చేపట్టిన పరిస్థితి ఉంది. మరోవైపు చూసుకుంటే ఆ కౌంటింగ్ రోజున చూస్తే ఎటువంటి మద్యపానం కూడా ఆ ప్రాంత ఎక్కడ మద్యం అమ్మకుండా చర్యలు తీసుకోవడంతో పాటు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఆ ప్రాంతంలో ఐదుగురు గుమ్మి కూడా ఉండకుండా చూసే బాధ్యతలు కూడా పోలీసులు తీసుకున్న పరిస్థితి. మరోవైపు కౌంటింగ్ రూమ్ చుట్టూ మూడంచెల భద్రత, అట్లాగే ఉదయం ఆరు గంటల కల్లా ఎవరైతే సిబ్బంది ఉన్నారో సిబ్బందితో పాటు అభ్యర్థులు వాళ్ళ తరపున ఏజెంట్లందరూ వేరు వేరు ద్వారాల ద్వారా ఈ కౌంటింగ్ ప్రాంతంలోకి వెళ్లి చూసుకునే ఏర్పాట్లు కూడా జిల్లా కలెక్టర్ అయితే అన్ని అన్ని చోట్ల పూర్తి చేసిన పరిస్థితి. మరోవైపు చూసుకుంటే ఆ పోలింగ్ పోలింగ్ జరిగిన రోజు గొడవలు జరిగినాయి కాబట్టి కౌంటింగ్ ప్రశాంతంగా జరపాలని ఇప్పటికే కేంద్ర ఎన్నికల సంఘంతో పాటు రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ఎవరైతే ఉన్నారో ముఖేష్ మీనా కూడా చెప్పడం పరిస్థితిలో ఆల్రెడీ జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని ప్రాంతాల్లో ప్రాంతాల్లో ఎటువంటి అలజడులు లేకుండా పోలీసులు ఆ తీవ్రమైన చర్యలు అయితే తీసుకున్న పరిస్థితి అయితే. మరోవైపు ఒకవేళ ఎన్నికల కౌంటింగ్ రోజున ఒకవేళ అభ్యర్థులు గెలిచిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాణసంచా కానీ లేకపోతే ర్యాలీలు కానీ ఇతర ఇతర ఏమి చేయకూడదని చెప్పి ఇప్పటికే జిల్లా ఎస్పీ చేస్తే మాత్రం వారి మీద తీవ్రంగా చర్యలు తీసుకుంటామని, అట్లాగే ప్రత్యర్థులను రెచ్చగొట్టే విధంగా కూడా చర్యలు రెచ్చగొట్టే విధంగా కూడా ఎలాంటి ఘర్షణలు చావు లేకుండా చూడాలని చెప్పి జిల్లా ఎస్పీ ఆ కింద స్థాయి ఎవరైతే ఉన్నారో సిఎల్ ఎస్ఎల్ తెలిపిన పరిస్థితి. మరోవైపు చూసుకుంటే ఇది కౌంటింగ్ కేంద్రాల వద్ద వెళ్ళే ఏజెంట్లు కూడా మిగతా అధికారులు కూడా బ్రీత్ అండ్ అయితే అంటే ఈ అభ్యర్థులు కానీ ఏజెంట్లు కానీ వచ్చేవాళ్ళు ఆ మద్యపానం ఆ రోజు ఉండదు కాబట్టి బ్రీత్ అనలైజర్ అంటే ఒకవేళ మద్యం తాగొస్తే ఆ కౌంటింగ్ కేంద్రాల వద్ద ఘర్షణ పడే వాతావరణం ఉండే పరిస్థితి ఉంది కాబట్టి బ్రీత్ అనలైజర్ టెస్ట్ చేసి లోనికి పంపుతామని చెప్పి ఈ కౌంటింగ్ కేంద్రం వద్ద మాత్రం మూడంచెల భద్రత ఉందని చెప్పి చెప్తున్న పరిస్థితి. మరోవైపు అయితే జిల్లా కలెక్టర్ అయితే ఎక్కడైతే ఏదైతే ఉందో అవి త్వర త్వరగా ఈ ఫలితాలు త్వర త్వరగా వెల్లడించాలి, అన్ని రకాలుగా అందుకు త్వరగా వెల్లడించడానికి అన్ని రకాల చర్యలు తీసుకోవాలి. సాయంత్రం ఐదు గంటలలోపు అన్ని ఏర్పాట్లు అదే ఆ ఫలితాలు వచ్చే విధంగా చర్యలు తీసుకునే ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. మరోవైపు పోస్టల్ బ్యాలెట్ మీద అయితే ఆ ఎవరైతే ఈ ఓట్లు లెక్క పెడతారో వారికి అయితే శిక్షణ కూడా ఇచ్చిన పరిస్థితి అయితే కనపడుతుంది. Vijay.
Right, thank you Suresh.